ఈడ దాకా ఒక రకం ఉన్నది పత్తి. అటు అటు వాళ్ళది రాజేందర్.
కలర్ కనబడుతుంది.
ఓకేనా?
నా పేరు లాలా నిఖిల్ కుమార్, విలేజ్ వచ్చేసి మర్రపల్లి, మండల్ బోధు, డిస్టిక్ ఆదిలాబాద్. ఈ పాలమూరు డీజే కొత్తగా వేసాను నేను. చాలా బాగా జర్మినేషన్ కూడా బాగుంది. ప్లస్ మళ్ళీ ఈ వెదర్ తట్టుకు ఇంత ఈ వెదర్ కూడా తట్టుకుంటే చాలా బాగా అనిపించింది. చెట్టు కట్ చేసి వంద వంద ఐదు కాయల్లాగా ఉన్నది. మళ్ళీ పక్కన మెజర్ కూడా వేసాను, అందులో బాగుంది.
ఈ ఈ రకం DJ nine DJ nine రకం.
DJ nine Raj, DJ nine Palamuru కాదు, డీజే నైన్.
ఓకే ఓకే. ఇది కాయలు సీరించి ఇంకా పెస్టిసైడ్ పేస్ట్ అటాక్
చాలా బాగుంది. అట్లా అలా అలాంటిది ఏం లేదండి.
ఏం లేదా?
అవును, ఒకటి స్ప్రే చేశాను.
ఎన్ని స్ప్రేలు చేసిండ్రు మీరు?
వర్షానికి అయినా ఇంత వర్షానికి కూడా ఇంత బాగుందంటే నాకు బాగా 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 అనిపించింది.
ఈ చుట్టుపక్కల ఎట్లా ఎక్కడైనా ప్లాట్ ఉన్నాయా ఇసుంటి?
ఆ, లేదండి ఇక్కడ
లేదా? మీ ప్లాట్ చూసి పక్కలు ఏమంటున్నారు మరి? ఏమన్నా అడుగుతున్నారా ఏ వెరైటీ
ఇది ఆ, అడుగుతున్నా ఏ ఏ వెరైటీ ఏది బాగుంది, ఎంత ఏం చేస్తావు అని చెప్పేసి అంటే మందులు కొట్టాను, ప్లస్ మళ్ళీ సీడ్ కూడా బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
సైజ్ ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు? సైజు, కాయ సైజు బాగుందా?
కాయసారి మాత్రం బాగుంది, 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 మంచిగా ఉంది.
సిరీస్ కానీ ఎట్లా ఉంది? ఆ మంచిగా ఉంది కదా? నెక్స్ట్ ఇయర్ మీరు పెట్టి ఇంకో నలుగురికి చెప్పగలుగుతారు కదా?
చెప్పగలరు, ఖచ్చితంగా చెప్పగలరు, హండ్రెడ్ పర్సెంట్.
ఆ బాగున్నది కదా?
బాగుంది.
నెక్స్ట్ మీరు చెప్పండి, ఇంకా మీరు పెట్టండి, ఇంకో నాలుగు ప్యాకెట్లు ఎక్కువగా పెట్టండి.
ఓకే.
సార్ మీ పేరు? మీరు కూడా ఇప్పుడు మనం ఫీల్డ్ చూసి వచ్చారు, ఏదైతే చూసి వచ్చారు మీ పేరు చెప్పండి.
నా పేరు కత్తూరు గంగయ్య బోస్. నక్కలవాడ గ్రామంలో చేనున్నది. మేజర్ పెట్టిన నాలుగు సంవత్సరాల నుంచి మేజర్ పెడుతున్నా, మంచిగా ఉంది. అందుకొరకు పక్క వాళ్ళకు సుఖ చెప్పినాను, వాళ్ళు సుఖ పెడుతున్నారు. లక్ష్మీపూర్ పక్క.
ఇప్పుడు ఇది ఇది చూసిండ్రు కదా డీజే నైన్, పాలమూరు సీడ్స్ వారు డీజే నైన్ చూశారు.
అవును అవును, ఇది సుఖ బాగుంది.
ఇది ఎట్లా అనిపిస్తుంది మీకు? ఇది ఇది కూడా బాగుందా?
సుఖ పోయినా కానీ ప్యాకెట్లు దొరకలే. ఈ డీజే నైన్ సుఖ తీసుకోవడానికి ప్యాకెట్లు దొరకలే.
ఆ, ఇది తీసుకోవడానికి ఇప్పుడు ఇంత
బోత్ బోత్లా ఎక్కడ దొరకాయి? మర్రపల్లి నారాయణ పటేల్ దగ్గర, ముకుందరావు పటేల్ దగ్గర, ఇద్దరి దగ్గరనే దొరుకుతాయి.
ఇప్పుడు ఈ ఈ వర్షాలకు కూడా ఇది ఇప్పుడు ఎట్లా కాసింది, తట్టుకొని ఉన్నదా?
మంచిగా ఉన్నది, బాగున్నది,
ఇప్పుడు మీకు ఆకు కలర్ ఇంకా ఇప్పటికి కూడా ఎట్లా గ్రీన్ గ్రీన్ కలర్ లోనే ఉంది, ఇంకా నాలుగు కాయలు కాసే రకంగానే ఉంది.
గ్రీన్ ఉన్నది ఉన్నది నచ్చింది.
నచ్చింది కదా? ఎట్లుంది? బాగుంది కదా?
ఇంత లక్క పొగల మంచిగా ఉన్నది.
పెట్టొచ్చు కదా?
లక్క పొగ కానీ ఏదానికైనా వెదర్కు తట్టుకుంటున్నది తట్టుకుంటున్నది.
వెదర్ కు తట్టుకుంటున్నది.
ఏం లేదు.
అట్లాగే మన డీలర్ వాళ్ళ కూడా ఒపీనియన్ కొద్దిగా చెప్పండి సార్. నారాయణ సార్ గారు ఇక్కడికి రండి, చెప్పండి సార్.
అది మైక్ మైక్ ఇక్కడ ఇక్కడ.
ఓకే, బాగుంది.
నా పేరు B Narayana, Lakshmi Narasimha fertilizer proprietor. ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి పాలమూరు సీడ్స్ డీజే నైన్, మేజరు, అదేవిధంగా చాణక్య, అయోధ్య అనేది ఇంట్రడ్యూస్ చేసినాం. ఈ ఏరియాలో బాగున్నది. అదేవిధంగా మేజ్లో మక్క and black gram, green gram and red gram అన్ని సీడ్స్ పాలమూరు వారి ఈ విత్తనాలు అనేది ప్రొడక్ట్స్ చాలా బాగున్నాయి. అన్ని రైతు.